కృష్ణాయ వాసుదేవాయ జ్ఞానముద్రాయ యోగినే నాథాయ రుక్మణీశాయ నమో వేదాంత వేదినే. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆకాశాత్ పతితం తోయం యదా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతి గచ్చతే. కేశవ నారాయణ మాధవ మధుసూదన గోవింద. ఇది నేను ముందే అంటే చాలా సంవత్సరాలుగా భక్తులకు చెప్పిస్తూ ఉండేటువంటి మంత్రము, మాటలు. ఈ మాటలు మంత్రము ఎవడైతే లోతుగా అవగాహన చేస్తాడో, అనుభవిస్తాడో వాడికి చావు భయం ఉండదు, దరిద్రం అనేది ఉండదు, కోరికలు అనేది తీరని పరిస్థితి ఉండదు. వాడు ఏ కోరికలు కోరుకున్నా అంటే వాడి లోపల ఏ కోరిక పుట్టినా ఆ కోరిక సులభంగా తీరిపోతుంది అనమాట. అచ్యుత అనంత మాధవ మధుసూదన గోవింద, ఇవి పంచశక్తులు, పంచనామాలు. పంచనామాలు అంటే చచ్చిపోతే చేసుకునేటువంటి పోలీసులు గవర్నమెంట్ క్రియ పంచనామా క్రియలు కాదు, పరమేశ్వరుడే చేసేటువంటి పంచనామాల క్రియ. దీనికి మీకు ఇంకా బాగా చక్కగా మీరు పట్టుకుంటాను అన్నమాట, చెప్తా. ఇప్పుడు మట్టి పాత్రలో పెట్టిన దీపం మండుతుంది, నూనె వేసి ఒత్తి వేస్తే. వెండి పాత్రలో పెట్టిన కుందులు అంటే వెండి జ్యోతులు వెండిలో పెట్టిన నూనె వేసి ఒత్తి వేస్తే దీపం మండుతుంది. మట్టిలో పెట్టిన, వెండిలో పెట్టిన, బంగారంలో పెట్టిన అంటే పాత్ర ఏది అనేది కాదు ముఖ్యం. గాలి లేని చోట, ప్రశాంతంగా ఉండే చోట పెట్టినటువంటి దీపము మండి అర్థమైన నీకు బుద్ధిని ప్రచోదించినట్టుగా, చీకట్లు పోగొట్టినట్టుగా, అషడ్ఢాలాన్ని నాశనం చేసినట్టుగా, అంటే మహాకుటారమైనటువంటి దివ్యశక్తి జ్యోతి రూపంలో ఉందన్నమాట. సులభంగా అర్థమవుతుందంటారా? అట్లా. ఆ తర్వాత ఆకలి కొనిండే వాడికి మహారాజుల ఇంట్లో బంగారంది పాత్ర ఉంటుంది, అంటే తట్ట, తాళి అంటాం మేము, కఠోర తాళి అంటాం ఇక్కడ మేము వారణాసి హిందీలో. మీరు తట్టలు, చెంబులు, కప్పులు, పాత్రలు అంటారు. బర్తన్ ఇక్కడ మేము బర్తన్ అంటాం, పాత్రలు అంటే. గుర్తుపెట్టుకోండి నాయనలారా, ఈశ్వరుని యొక్క కృపతో మానసిక క్షోభను పోగొట్టుకునేదానికి, ఆకలి కడుపు మంటలు తీరేదానికి, మనిషి జీవితంలో బాగా బతికుండేదానికి. మనిషి బతికుండాలి అంటే ఆహారం తినాలి, అంటే శుద్ధ ఆహారం, శుద్ధమైన ఆహారం, మంచి బ్రహ్మాండమైనటువంటి ఆహారాన్ని తినాలి. ఆ ఆహారం నువ్వు బంగారు పాత్రలో తింటివా, వెండి పాత్రలో తింటివా, మట్టి పాత్రలో తింటివా, ఇంకేమన్నా విలువ కలిగిన పాత్రలో తింటివా అనేది కాదు లెక్క. శాస్త్రం దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవసనాతన తిజే అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్తని. నీకు దేహము దేవస్థానం అంటే నీ దేహం ఎవ్వాడు గుండె మీద చేయి పెట్టుకుని, ఎవ్వాడు నెత్తిన చేయి పెట్టుకుని, ఎవ్వాడు తన శరీరాన్ని తాను ముట్టుకుని, తన శరీరమే ఒక దేవస్థానంగా అందులోపల ఉండేటువంటి శక్తియే శివుడుగా నమ్మాలి, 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 చచ్చినట్టు నమ్మాలి. ఏ దేశం వాడైనా, ఏ భాష వాడైనా, ఏ ప్రాంతం వాడైనా, ఏ కాలం వాడైనా, చిన్న పెద్ద అంతరం లేకుండా దీన్ని నేను చెప్పుకొస్తూ ఉన్నాను. నాయనలారా, మంది Manikarnika అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ ఉంది, Sudhakar Swamiji Manikarnika official YouTube channel. దీనిలో సబ్స్క్రైబర్లు వేల వేల మంది ఉన్నారు. లక్ష మందికి పై చిలుకు లక్షల మంది నాకు భక్తులు ఉన్నారు దేశ విదేశాల చుట్టూ. నేను ఈ వయసు లోపల వ్యూస్ కోరుకోకూడదు, అడ్వర్టైజ్మెంట్ కోరుకోకూడదు, ఆదరాభిమానాలు కోరుకోకూడదు. అంటే మీ మంచి కోసం నేను చెప్పేటువంటి మాటలు సులభంగా మీరు ఎత్తుకుంటే మీకు ఆయస్సు ఆరోగ్యం ఉంటుందని చెప్పి. నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం యచ్చ కించిజ్జగత్సర్వం దృశ్యతే ఏషు యతేపి వా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్యం నారాయణ సమస్థితః అనంతమవ్యయం కవిగం సముద్రేంతం విశ్వసంభవం పద్మకోశ ప్రతీకాశకం హృదయంత్యాత్ తథోముఖం అతో నిష్ఠావితస్యాంతే నాభ్యాం పరితిష్టతి జ్వాలమాలాంకులం భాతి విశ్వసాయతనం మహత్ సంతతగుం శిలాభిస్తు లంబత్యా కోశ సన్నిభం. ఇట్లా మంత్రం చెప్తూ ఉంటే పోతూ ఉంటుంది నాయన. పురుష సూక్తమని, నారాయణ సూక్తమని, వేద మంత్రాలని, ఉపనిషత్తులని చెప్తూ ఉంటే మానవ జన్మ చాలా గొప్పది. అనేక కోట్ల బ్రహ్మాండ గోళకాలలో అనంత కోట్ల జీవరాశుల్లో మనిషి అనేటువంటి వాడు, మానవుడు అనేటువంటి వాడు కూడా ఒక జాతి జీవరాశి. ఈ జాతులు ఎన్ని కోటాను కోట్ల జాతులు, ఎన్ని భాషలు, ఎంత ప్రపంచం లోపల రాజులు, మంత్రులు, అనురాధ మనం ఎఫ్ఏబిఎల్ చదువుకున్నోళ్ళు, జ్ఞానులు, వేద వేదాంగాలు, షడంగన్యాసాలు చదివి ఉండేవాళ్ళు, పీఠాధిపతులు, మఠాధిపతులు, అబ్బో నామాలోళ్ళు, ముద్రలోళ్ళు, విభూతి వాళ్ళు, చుక్కలోళ్ళు, గంధమోళ్ళు, అబ్బా చెప్పలేం, బోలెడని బోలెడని ఉన్నాయి. ఇవన్నీ చెప్తూ ఉంటే కూడా అర్థమైన మహనీయుడు, దయామయుడు నారాయణమూర్తి. చూస్తున్నారా ఈ నారాయణమూర్తి? మనకి ఎన్ని ఎన్ని ఒకటైనా రెండైనా రకరకాలైనటువంటి పద్ధతులు ఇచ్చాడు. ఈ ధ్యేయం చాలా గొప్పది, ఈ బుద్ధి చాలా గొప్పది, మానవ జన్మ చాలా గొప్పది. అర్థమైనారా? అన్ని జాతులు, అన్ని భాషలు, అన్ని కాలాలు, అన్ని దేశాలు అందరూ కూడా అర్థమైన ఈశ్వరుని కృపను పరిపూర్ణంగా అనుభవించి ఈశ్వరుని యొక్క ఆశీస్సులు పొంది అందరూ చక్కగా ఉండవాలని చెప్పి అర్థమైన మన ఛానల్ ఉద్దేశం, సుధాకర్ స్వామి ఉద్దేశం. అందరూ మంచివారు, అందరూ చెడ్డవారు అనేది పక్కలో పెట్టేస్తే అందరూ బాగుండాలి అనేది సదుద్దేశం. ఇదే వేదాలు, ఇదే ఉపనిషత్తులు, ఇదే ఈశ్వర ఉవాచ ఉంటుంది నాయనలారా. మన భారద్వాజ కుటీరం, సిద్ధేశ్వర మహాదేవ మందిరం, వారణాసి కోల్వా వినాయక, కామాక్ష లేఅవుట్, ఉత్తరప్రదేశ్. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. శుభం భూయాత్ నాయనలారా. అందరూ కూడా అర్థమైన భక్తితో, పరమార్థంగా, ప్రీతిగా అర్థమైన నా యొక్క పోస్టులు వితరించుకోండి, పంచుకోండి, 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 పంచుకోండి. అందరికీ పంచండి, అందరికీ తెలియజెప్పండి. మీకు గతి కలిగిండేటువంటిది, మీకు దగ్గర ఉండేటువంటి వాళ్ళను బీద సాధలకు భోజనం పెట్టండి, బట్టలు ఇవ్వండి, నాలుగు అక్షరాలు విద్యాబుద్ధి నేర్పించండి. అనారోగ్యంగా ఉండేటువంటి వాళ్ళకి ఆరోగ్యానికి దవాఖానాలో మందులు తీసేయండి. సహాయం అనేది ఇచ్చిపుచ్చుకునేది అయి ఉంటుంది అనమాట. ఈశ్వరుడు అందరిలో సమానంగా ఉన్నాడు. మన దేహం దేవస్థానం, మన దేహం దేవస్థానంగా పాటించండి, పాలించండి. హరహర మహాదేవ, హరహర మహాదేవ. శుభం భూయాత్ నాయనలారా.